Good morning, good morning children. Very good morning.
అలా కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో, అటు కూర్చో.
అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, ఏ విద్య? ఆటపాటల విద్య, అంగన్వాడి విద్య. Very good morning. ఈరోజు ఏంటి? Very good, Rakshabandhan. ఏంటి? రక్షాబంధన్, రాఖీ. రాఖీలు కట్టుకున్నారా మరి మీరు? కట్టుకున్నారా? ఏ చూపించండి, చూపించండి మీ రాఖీలు. Very good. మీ అక్కాలు మీ చెల్లియాలు కట్టారా రాఖీని? కట్టారా? అయితే ఇప్పుడు మీరు ఇంటి దగ్గర కట్టేసుకున్నారు కదా, ఇప్పుడు మన అంగన్వాడిలో కట్టించుకుందాం, సరేనా?
కూర్చో, కొంచెం కూర్చో.
అంగన్వాడిలోనా రాఖీలు మీకు కడతారు. ఎవరు కడతారు చెప్పనా మరి? మోక్షిత, యస్మిత, దీక్షిత, లేమశ్రీ, ప్రవళిక.
నాకు అన్ని కొనేసి
ప్రవళిక, సరేనా? ఓకేనా? రాఖీ కట్టించుకుందామా మరి పిల్లలు? మీరు గుడ్ చిల్డ్రన్. అంగన్వాడీలోన రక్షాబంధన్, సరేనా? ఓకే, తిప్పు. ఇప్పుడు మీకు బొట్లు పెడతాను నేను, సరేనా? సరేనా? మీకు బొట్లు పెట్టిన తర్వాత వీళ్ళు రాఖీ కడతారు. మొహం కిందకు దించండి, మొహం కిందకు దించండి, బొట్టు కంటిలో పడిపోతుంది. Very good. కళ్ళు మూసేయండి. రాఖీ ఈ బొట్టు పెట్టినప్పుడు కళ్ళు మూసేయండి, కళ్ళు మూసి.
ఎడుతుంది బొట్టు, ఎడుతుంది, ఎడుతుంది బొట్టు, ఎడుతుంది బొట్టు ఎడుతుంది.
తీస్తుంది.
పాప చూడు.
లేదమ్మా చూపించు.
ఏమి ఎద్దు లెక్కండి.
ఇప్పుడు రాఖీ. ఇప్పుడు రాఖీ ఎవరు? దీక్ష వస్తుంది. దీక్ష వచ్చి రాఖీ, దీక్ష వచ్చి రాఖీ ఎవరు కడుతుంది? ఈ నలుగురికి దీక్ష రాఖీ కట్టేది.
ఆడు అన్నయ్య ఈడన్నయ్య
దా
వెళ్ళి కట్టెళ్ళి
పట్టుకో, నేను ఇస్తాను, నువ్వు కట్టుకో.
కట్టు, అన్నయ్య కట్టు.
చేయి చాపరా పండు,
చెరీ లెగు.
పట్టుకో పట్టుకో. ఇలాగా తాడు తాడు ఇలా కట్టేసి
పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. కట్టు, ముడై
మిగతా వాళ్ళు క్లాప్స్ కొట్టాలి. పట్టుకోమ్మా, దాన్ని చెయ్యి.
కట్టు, ముడై.
ఇందా స్వీట్ తినిపించు, స్వీట్ తినిపించు, తినిపించు.
పెట్టు నోట్లే.
నువ్వు అక్షంతలేరా చెల్లికి. నించోరా నువ్వు, నువ్వు దండం పెట్టే, నించో, దండం పెట్టు, దండం పెట్టు, కాలుకి దండం పెట్టు.
దండం పెట్టమ్మా కాలుకి దండం పెట్టు.
రెండు చేతులు, రెండు
రెండు చేయి, రెండు చేతులు పట్టు. అలా పట్టు, అలా పట్టాలా.
వెరీ గుడ్. అక్షంతలు అలాగ ఇది అలా చేయ, బాగా చదువుకో చెల్లి అని చెప్పు, చెప్పు.
అని నోట్లో ఉంది కదా.
సరేలే కూర్చో, నించేమ్మా.
లేగు, మీదకి లేగు. అన్నీ కట్టు, అన్నీ కట్టు. ఒరిజినల్ అన్నయ్య,
ఒరిజినల్
ఒరిజినల్ అన్నయ్య.
దా పండు,
తీయ రోట్లు పడి తీయ.
దా.
తినడమే తప్ప సులువుగా ఉండదు.
మొత్తం పడ్డది ఇంకా.
Happy
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
happy birthday.
Happy birthday కాదు, రాఖీ, రాఖీ, హ్యాపీ Rakhi అనాలి.
Rakhi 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 happy Rakhi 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 happy Rakhi.
Happy Rakhi, happy happy Rakhi. ఉందా? సరే, ఎక్కువ ఎందుకంటే తినలేకపోతున్నారు.
చిన్న ముక్కలు, చిన్న ముక్కలు
పెట్టాను నోట్ల.
పెట్టి పెట్టి నోటి పెట్టు. పెట్టలే.
అందరూ నువ్వు మీ చెల్లి పెట్టాలి.
నువ్వు నోట్లు పెట్టిరా మొత్తం. నువ్వు చేతి నోట్లు పెట్టరా.
పెట్ట తిల్లే.
తినే
లేకు మీదకి లేకు, మీదకి.
అక్షంతలు నించురా.
దండం పెట్టు అన్నకి, దండం పెట్టు.
నువ్వు దండం పెట్టు. ఒంగోలు దండం పెట్టు, ఒంగోలు దండం పెట్టు, దండం పెట్టు.
దండం పెట్టు. కాలు కాలు. అలాగా, అదే, అదే అది, అలాగా.
వెరీ గుడ్.
Very good.
నించో.
మంచిగా.
హ్యాపీ బర్త్డే కాదు, రాఖీ. హ్యాపీ రాఖీ అనాలి. ఏంటి?
రాఖీ.
హ్యాపీ Rakhi.
Happy happy Rakhi, happy happy Rakhi, happy happy Rakhi.
ఒలే మీరు అసలు అందరు కనిపించుతండ్రి, ఒక్క మా నాన్నమ్మ కనిపించట్లేదు,
తినిపించు, తినిపించు.
పెట్టి పెట్టి.
కనిపించాడా అని.
Very good.
అక్షంతలు వేసి, అక్షంతలు అంటే దండం పెట్టాము. దండం పెట్టాము.
Very good, very good.
Very good. కూర్చో, నువ్వు వెళ్ళి కూర్చో. ఇప్పుడు
కూర్చో.
నక్కలేదు ఇంకా.
వద్దు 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 వద్దు.
తీసిందా?
చూడండి, ఈరోజు రాఖీలు కట్టించుకుందామా మరి? అయిపోయింది కదా, చూసారా అంత బాగా రాఖీ దీక్షిత కట్టింది. మిగతా వాళ్ళు రాఖీ కట్టిస్తారు, సరేనా? ఇప్పుడు అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. అందరూ చెప్పడం లేదేమి? అందరూ ఒకసారి చెప్పియండి, అంగన్వాడి విద్య. Very good.